జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. praveen pagadala చనిపోయిన తర్వాత చాలామంది పాస్టర్లు ఆ హత్య అని చెప్పేసి చాలా రాద్ధాంతాలు చేశారు కదా. ఒక 10 రోజులు 15 రోజుల వరకును ఈ మధ్యన రాద్ధాంతాలు చేశారు. ఈ సీసీ ఫుటేజ్లు అన్నీ వచ్చేసాయి. నిజమేనో అందరికీ తెలిసింది. ప్రతి ఒక్క సీసీ ఫుటేజ్ అందరూ చెక్ చేశారు, తాగి చనిపోయాడు అనేటువంటి ఆ విషయం అయితే అందరికీ అర్థం అయిపోయింది. ఇప్పుడు ఇంకెలాగో అయితే అయినా సరే దాన్ని దమాయించి ఏదో డూబని అదే ఇదే చాలా వరకు దమాయించారు. ఈ జాన్ పాలు అయితే ఊరికే అసలు ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, మీలాగా గొర్రె మెదడులు వేసుకొని జనాలు అందరూ ఉండరు, చాలా చాలా మతాలు ఉన్నాయి, అందరూ చూస్తున్నారు, ఇంత దారుణంగా మీరు అబద్ధాలు ఆడకండి అని జాన్ పాల్ కూడా వీడియో పెట్టాడు వీళ్ళ మీద. వాళ్ళ క్రైస్తవుడే. అంటే మొత్తుకున్నా సరే అది అబద్ధము, మీరు అలాంటి అబద్ధాలు ఆడకండి, మీరు చెప్పిందంతా అబద్ధము, నిజమేటో పోలీసులు నిరూపించారు, అవన్నీ మనకు తెలుస్తున్నాయి కదా అని జాన్ పాల్ మొత్తుకున్నా జాన్ పాల్ని కూడా తిడుతున్నారు వీళ్ళు. వాళ్ళ క్రైస్తవులు నిజాలు చెప్పినా వీళ్ళు తట్టుకోలేరు. అయితే దానికి తెరదించేశారు. ఎప్పుడైతే ఈ సీసీ ఫుటేజ్లు ఇవన్నీ వచ్చేసాయి అప్పటికి చాలా మంది ఎగిరారు, అదనేసి ఇదనేసి. ఈ అజయ్ బాబు ఇప్పుడు కొత్తగా దానికి తెరదించేసి కొత్త నాటకం స్టార్ట్ చేశారు. అందరూ కాదు, కొంతమంది పాస్టర్స్ డబ్బుల కోసం, డబ్బులు అడుక్కోవడానికి ఇప్పుడు మళ్ళీ ఇది ఒక కొత్త డ్రామా అనమాట. ప్రవీణ్ చావుని ఏ రకంగా అవకాశంగా తీసుకోవాలో అన్ని రకాలుగా వాడుతున్నారు అనమాట. ఇప్పుడేమో అతను చనిపోయాడు కదా, ఇది అయిపోయింది ఆ డ్రామాకి హత్య ఇది అదే అని చెప్పేసి వాళ్ళ మీద వీళ్ళ మీద పేర్లు చెప్పి పగున్నారు పగ తీర్చుకో విధంగా రకరకాలుగా చేసి దానికి తెరదించేశారు. ఇంకా ఎప్పుడైతే సీసీ ఫుటేజ్లు అన్నీ వచ్చేసాయో ఆ నాటకంకి తెరదించేసి ఇప్పుడు కొత్త నాటకం అనమాట. ప్రవీణ్కి కార్యక్రమాలు చేస్తారు, అంత్యక్రియలు అన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఉంటాయి కదా, భోజనాలు పెడతారట, ఇది డబ్బులు కావాలా. ఇప్పుడు ఈ డబ్బుల కోసం ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టేసి మీరు ఎందుకు పెడుతున్నారు అసలు వీటికి? అజయ్ బాబు, తర్వాత విజయ్ కుమారు, తర్వాత అభినయ్ దర్శనం భోజనాలు పెడతారట. ఈ భోజనాలకు డబ్బులు కావాలట. వీళ్ళకి డబ్బులు లేవట, ఏదైనా చేయాలట. భోజనాలకే కాదు, ఎవరి మీద కేసులు పెట్టేయాలన్నా, అది చేయాలన్నా, ఇది చేయాలన్నా, వెనకే జనాన్ని వేసుకొని తిరగాలన్నా డబ్బులు కావాలట. కాబట్టి ఈ డబ్బుల కోసం ఇది ఒక రకంగా మళ్ళీ ఫోన్ పేలు పెట్టి జనాల మీద మళ్ళీ పడుతున్నారు. ఈ క్రైస్తవులు మీకే చెప్తాను, ఈ అమాయక క్రైస్తవులు మీద పడుతున్నారు. జాన్ బాబు గారు కూడా చెప్పారు, ఒక నిజాన్ని ఒప్పుకోవాలి, మనం నిజాన్ని ఎప్పటికైనా ఒప్పుకోవాలి. ఇంత దీనిగా పోలీసులు చెప్పిన తర్వాత మీరు అబద్ధాలు ఎందుకు చెప్తారని జాన్ బాబు గారు చెప్పారు, జాన్ పాల్ చెప్పారు. మీ క్రైస్తవులు చెప్తారు, మేము అనేది కాదు, మీ క్రైస్తవులే అదంతా అబద్ధము, మీరు చెప్పి మీ డ్రామాలు ఇంక ఆపండి, మీరు ఒక్కరే కాదు ఎన్నో ఎన్నో మతాలు చూస్తున్నారు, ఎంతో జనం చూస్తున్నారు, ఇవి మీరు ఎవరికి కళ్ళు మూసేయగలరని వాళ్ళు మొత్తుకుంటూనే ఉన్నారు జాన్ బాబు, జాన్ పాల్. వీళ్ళు ఏంటంటే వీళ్ళు వ్యక్తిగత కక్షలు కొంతమందికి డబ్బులు లాగే అవకాశం దొరికిందనమాట.
ఒకడు అంటాడు నా దగ్గర 5,000 ఉంది, నా బ్యాంక్ బ్యాలెన్స్, నాకు డొక్కు కారు ఉంది, వాళ్ళందరికీ బోల్డ్ ఉన్నాయి, వాళ్ళు బయటపడిపోతే ఏం రాలేదు, నాకు పోయినా పర్లేదంటే ఇండైరెక్ట్గా నా కారు బాగాలేదు, కొత్త కారు కావాలి, 5,000 బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, కొంచెం వెయ్యండి అని అర్థం అనమాట. ఇండైరెక్ట్గా చెప్పుకుంటారు, ఇండైరెక్ట్గా దండుకోవడం స్టార్ట్ చేశారు, అడుక్కోవడం జనాల దగ్గర. మీరెందుకు కార్యక్రమం చేయాలి? మీరెందుకు నిజంగా మీకు ప్రేమ ఎక్కువైతే praveen pagadala మీద చనిపోయినందుకు మీకు బాధ ప్రేమ ఎక్కువ ఉంటే మీ సొంత డబ్బులు తీయండి. మీరెందుకు జనాలకు డబ్బులు అడుగుతున్నారు? మీరేమైనా సంస్థలు నడిపిస్తున్నారా? మీరేమైనా సంస్థ నడిపిస్తున్నారా? మీకు బోల్డన్ని వస్తాయి కదా, దశం భాగాలు వస్తాయి, కానుకలు వస్తాయి, పైనుంచి డబ్బులు వస్తాయి, విదేశాల నుంచి చాలా వస్తాయి కదా. ఆ డబ్బులు తీసి మీకు అంత ప్రేమ ఉంటే ప్రవీణ్ మీద మీరు చెయ్యి, మీ సొంత డబ్బులతో ఆ భోజనాల కార్యక్రమాలు ఇంకేమైనా ఉంటే అవి చెయ్యాలి. ఇప్పుడు ఎవరు అడగాలి డబ్బులు? ఎవరు అడగాలి? Shiva Shakthi ఛానల్ ఇప్పుడు కరుణాకర్ గారు ఉన్నారు, అలాంటి వాళ్ళు డబ్బులు అడిగారంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళకి దశం భాగాలు రావు, కానుకలు రావు, పైనుంచి డబ్బులు ఎవరికెవరు డబ్బులు ఎవరు వాళ్ళకి ఎలాగొస్తాయి? వాళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలు చెయ్యాలి కాబట్టి వాళ్ళు ఫోన్ పేలు పెట్టి డబ్బులు అడిగారు, ఒక అర్థం ఉంది. ఒక 20 మంది వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, ఒక సంస్థను నడిపించాలి. మీలాగా వాళ్ళకి దశం భాగాలు రావు కదా, కానుకలు రావు కదా, పైనుంచి డబ్బులు రావు కదా, వాళ్ళకి ఎవరు ఇవ్వరు కదా. కాబట్టి ఆ విధంగా వాళ్ళు అడిగారంటే ఒక అర్థం ఉంది. మీరెందుకు అడుగుతున్నారు అసలు? మీరు దేనికి అడుగుతున్నారు? మీరు డబ్బులు అందరికి ఎందుకు అడుగుతున్నారు? మీరు నిజంగా ప్రవీణ్ మీద ప్రేమ ఉంటే మీరే అడగాలి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు విజయ్ కుమార్ ఉన్నాడు, చాలా దారుణంగా ఒకసారి చూడండి,
సో పాస్టర్ ప్రవీణ్ అయినా ఎవరైనా వారి జీవితం చాలా విలువైంది. ఎవరి మరణమైనా రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి.
అబ్బబాబా, ఏం శుద్ధ పోస కబుర్లు చెప్తున్నారయ్యా మూర్తి గారు. రెస్పెక్టబుల్ గా ఉండాలన్నప్పుడు ఎందుకురా మీరు టీవీ మీడియాలో ఆయనను తాగుబోతుగా చిత్రీకరించారు? ఏ పోలీసు వారు ప్రకటించేంత వరకు మూసుకుని అన్ని కొత్త నోరు మూసుకుని ఉండకపోయారా? అన్ని మూసుకుని ఉండకపోయారా? ఎందుకు అతన్ని తాగుబోతుగా చిత్రీకరించారు? ఎందుకు కల్పిత చెడ్డ ప్రచారాన్ని చేశారు? ఎందుకు కల్పిత టీవీ ఫుటేజీలు రిలీజ్ చేశారు?
విన్నారు కదా, టీవీ ఛానల్కి ఏమంటారట, దైవజనులు ఇలాగే మాట్లాడతారా? ఎందుకురా మీరు అబద్ధపు ప్రసారాలు చేశారు, తాగుబోతుగా చిత్రీకరించారు అని అంటున్నాడు విజయ్ కుమార్. మరి పోలీసులు రిపోర్ట్ ఇచ్చినంత వరకు మూసుకోవాలి. ఇప్పుడు దైవజనుడు ఆడే మాటలేనా ఇవి? ఒక పాస్టర్ ఆడవలసిన మాటలేనా ఇవి? పద్ధతి అంటూ ఉంటుంది కదా. ఎవరో వేరే వాళ్ళు సేవకులు మాట్లాడాలంటే ఒక అర్థం ఉంది. ఒక పాస్టర్ అయ్యి ఉండి మరి ఎలాగ ఓరే అరే ఓరే ఎలాగ అంటాడు? ఒక పాస్టర్ అయ్యి ఉండి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, పోలీసులు రిపోర్ట్ ఇచ్చినంత వరకు మీరు ఉండాలి కదా, మీరు ఎందుకునా తాగుబోతుగా చిత్రీకరించారు అని అన్నాడు కదా. మరి అదే పోలీసులు రిపోర్ట్ ఇచ్చినంత వరకు మీరు ఉండాలి కదా, మీరెందుకు హత్యని డిక్లేర్ చేశారు? హత్యని డిక్లేర్ చేసి రాద్ధాంతాలు చేశారు.
ఎంతమందికి బాధ పెట్టారు, ఎంతమందికి మీకు వ్యక్తిగత కక్షలు కూడా అదే ఊపు ఇదే ఊపు తీర్చుకున్నారు మీరు. మరి పోలీసులు రిపోర్ట్ ఇచ్చినంత వరకు మీరు ఆగాలి కదా. హత్యని మీరు ఎలా చెప్పేస్తారు? మీరే సిబిఐ ఆఫీసర్ లాగా, మీరే ఇన్వెస్టిగేటర్ లాగా అన్ని మీరే మొత్తం నిర్ణయించేసి ఇది జనాల మీద రుద్దేసి మీరు ఎలా చెప్పేస్తారు? మరి పోలీసులు చెప్పినంత వరకు మీరు ఆగాలి కదా. తాగుబోతుగా చిత్రీకరించారు ఎందుకు రా అని అంటున్నావు కదా విజయ్ కుమార్. మరి నువ్వు మీరెందుకు, మరి నువ్వు ఒకడమే కదా, మొత్తం మీ బ్యాచ్ అంతా కూడా మీరు రిపోర్ట్ వచ్చినందుకు మీరెందుకు ఆగలేదు? హత్యని మీరేమో డిక్లేర్ చేయడానికి పోలీసులు రిపోర్ట్ ఇచ్చినందుకు మీరు ఆగాలి కదా. మీరు అంటే మీరు చేస్తే ఒకటి, వాళ్ళు చేస్తే ఒకటా? మీరు చేస్తే ఒప్పు, వాళ్ళు చేస్తే తప్ప? మరి ఇంకో విషయం ఏంటంటే ఈ విజయ్ కుమార్ ఏమంటున్నాడంటే, ఇదిగోండి,
అనేక విధాలుగా క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెట్టడానికి అధికార పగ్గాలు చేతపట్టిన వారు అణగదొక్కాలని చూస్తున్నప్పుడు క్రైస్తవ్యమా మనమంతా ఐక్యం కావాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని ప్రతి క్షణము రెచ్చగొడుతున్నాను, క్షమించండి, ప్రతి క్షణము పురిగొలుపుతున్నాను, ప్రతి క్షణం అలర్ట్ చేస్తున్నాను, ప్రతి క్షణము మీతో ఉండాలి, మీతోనే నడవాలన్న ఉద్దేశం
ప్రతి క్షణం రెచ్చగొడతాను, పురుగొల్పుతాను, మా ప్రవీణ్ చావు మనకు మంచి అవకాశంగా దొరికింది అని చెప్పేసి. అంటే వీళ్ళకి ఏంటంటే ఎవరైనా చనిపోతే వీళ్ళకి ఇంకో విషయం ఏంటంటే అసలు ఇప్పుడు ఎందుకు ప్రవీణ్ ఎవరు చంపలేదు అన్నట్టు ఉంది వీళ్ళ ప్రాణానికి. ఇది హత్య అని అయితే బాగుండును, ఇంకా బాగా మనం జనాలతో ఆడించుకుందాము, ప్రభుత్వంతో ప్రజలతో చాలా బాగా ఆడించుకోవచ్చు. ఇదే ఊపు అదే ఊపు బాగా ధర్మం అధర్మం ఎప్పుడు గెలదు. విజయ్ కుమార్ నువ్వు బాగానే మాట్లాడుతున్నావు కానీ అధర్మం ఎప్పుడు గెలవదు, అర్థమైందా? ధర్మమే గెలుస్తుంది, మీరు అనుకున్నవన్నీ జరగవు. ఇప్పుడు ఏంటంటే ఈ దృష్టిలో అంటే ప్రవీణ్ చావాట మంచి అవకాశం అట వీళ్ళకి. చనిపోయాడని బాధ లేదు, చనిపోయాడని బాధ లేదు. వీళ్ళు ఎవరు అవకాశాలు పట్టుగా ఇదే ఊపు అదే ఊపు నోటికి వచ్చినట్టు వాక్కుకొని మనసులో ఉన్న బయట పెట్టేసి వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి తయారయ్యారనమాట. డబ్బులు అడగడం, ఇంకో దగ్గర డబ్బులు కూడా అడుగుతున్నాడు చూడండి ఒకసారి.
ఇలా మీ ముందుకు వస్తున్నాను. ఏమన్నానంటే రోజుకి వందల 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 కాల్స్ వచ్చేస్తున్నాయండి. ఎందుకర్రా కాల్ చేస్తారు? ఎవరైనా చేస్తే చిన్న సహాయం చేసి మాట్లాడండి అన్నాను. అందరూ ఉచిత సలహాలు, అన్న అక్కడికి వెళ్ళండి అన్న, ఎక్కడికి వెళ్ళండి అన్న, ఆడి మీద కేసు పెట్టండి అన్న, ఈడి మీద కేసు పెట్టండి అన్న అని మాట్లాడుతున్నారు. కేసు పెట్టాలంటే వెళ్ళాలి, కేసు పెట్టాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి. నాకు కూడా నలుగురు వేసుకుని వెళ్ళాలంటే డబ్బులు కావాలి. నేను ఒక సేవకునండి, నాకు ఎన్నో భారాలు ఉన్నాయి. అనాథాశ్రమం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది మధ్యలో ఆగిపోయింది, కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, అది ఇంకా పూర్తవలేదు. మే నెలకి అనాథ పిల్లల్ని చేర్చుకోవాలి. ఇప్పటికీ అది కన్స్ట్రక్షన్ ముందుకు సాగలేదు. ఎన్నో భారాలు.
చూసారు కదా, ఫోన్పేలు గూగుల్ పేలు ఆ డబ్బులు ఏమని అడుగుతాడు అనమాట. అంటే డబ్బులు ఏమని అర్థం అనమాట. ఇవన్నీ ఆగిపోయాట. అందరూ ఫోన్లు చేస్తున్నారట ప్రవీణ్ గురించి. అదే మామూలు వాళ్ళు ఉంటారు కదా క్రైస్తవులు, అతని మీద ప్రేమ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలా చేయండి ఇలా చేయండి అంటే ఇవన్నీ చేయాలంటే డబ్బులు ఉండాలి కదా. ఒట్టు ఫోన్లు ఎందుకురా చేస్తారు, డబ్బులు వేసి మాట్లాడండి, వెనక ఒక 10 మందిని వేసుకున్నారంటే డబ్బులు ఉండాలి, కేసు పెట్టాలంటే డబ్బులు ఉండాలి. మరి వీళ్ళకి వచ్చిన డబ్బులు నేర్చు చేస్తున్నారు ఇప్పుడు. అంత మరి ప్రేమ ఎక్కడ ఉంది మీకు ప్రవీణ్ మీద?
praveen pagadala మీద మీకు ప్రేమ ఎక్కడ ఉంది? ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది? డబ్బులు దోచుకోవడమే. అస్తమానానికి భోజనాలు పెడతాం డబ్బులు ఇవ్వండి, కేసులు పెడతాం డబ్బులు ఇవ్వండి, మీరు డబ్బులు ఇస్తే మేము చేస్తాం కానీ మాకేడు బాధ, మాకెందుకు ఈ తలనొప్పి అన్నట్టుగా కదా ఉన్నారు. మరి మీరు ఎందుకు నమ్ముతారు క్రైస్తవులారా ఇలాంటి వాళ్ళని, ఇలాంటి పాస్టర్లని? ఇలాంటి పాస్టర్లు నమ్ముకొని మీ డబ్బు అంతా తగలబెట్టుకుంటున్నారు. ఇదన్నమాట సంగతి. విన్నారు కదా. వీళ్ళకి డబ్బులు కావాలి. ఇప్పుడు ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకొని ఇప్పుడు దండుకోవడం స్టార్ట్ చేశారు. ఆ నాటకానికి తెరదించేశారు. ఆ నాటకానికి తెరదించేశారు. హత్యా గిచ్చా అదే అని చెప్పి సీసీ ఫుటేజ్లు వచ్చిన తర్వాత నిజమైన తెలిసిపోయింది కాబట్టి ఇంకా అక్కడ మరి డ్రామాలు చెల్లవు కాబట్టి అంత నిజం పోలీసులు నిజాన్ని చెప్పేశారు కాబట్టి ఇప్పుడు కొత్త నాటకం అనమాట ఇది. అంటే డబ్బులు అడుక్కోవడం, డబ్బులు దండుకోవడం, జనాలకి ఈ విధంగా జనాల దగ్గర అమాయక జనాల దగ్గర డబ్బులు వసూలు చేసి దశం భాగాలు మీరే ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ మీద ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా మీరే ఇవ్వాలి. ఎవరి మీద కేసులు పెట్టాలని మీరు రిక్వెస్ట్ చేసినా వాటికి కూడా మీరే ఇవ్వాలి. మరి ఆ మాత్రం మీరు ఆ కేసులు మీరు పెట్టుకోలేరేటి? వాళ్ళకెందుకు మీరు రిక్వెస్ట్ చేయడం, మీరు డబ్బులు ఇస్తే వాళ్ళు కేసు పెట్టడం ఏంటి? మీకు నిజంగా ప్రేమ ఉంటే మీరే అన్ని చేసుకోండి, కార్యక్రమాలు భోజనాలు అవి. అర్థమైంది కదా. ఈ విధంగా మీరు మీ దగ్గర డబ్బులు లాగి వీళ్ళందరూ మిమ్మల్ని నాశనం చేయడానికి తప్ప వాళ్ళు బాగుపడడానికి తప్ప ఇందులో మిమ్మల్ని బాగు చేసింది ఏమీ లేదు.